ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టుకుంటే వద్దులే వద్దులే అని చెప్పేసి ఇలా పక్కకి వెళ్ళిపోయాడు. ఈయన ముఖం చూడండి, చంద్రబాబు నాయుడు గారి ముఖం, ఆయనకి మైండ్ పోతా ఉంది. మళ్ళీ ఒక్కసారి చూడండి. సో ఈ రకంగా పరిస్థితులు ఉన్నాయి అని అంటే బీజేపీ ఈ చంద్రబాబు నాయుడు గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. నేను ఇంకొక అంశం కూడా ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళని, ఈ బీజేపీని, జనసేనని అడుగుతా ఉన్నాను. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి కదా, ఇదే కూటమి ఎలక్షన్కి వెళ్ళారు. రెండు వేల పద్నాలుగులో విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఈ కూటమి విజయం సాధించారు. సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమి న్యాయం చేశారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. Direct question to Mister Chandrababu Naidu గారు, సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఇవాళ మీరు మేము తెలుగుదేశం పార్టీ పైన ఒక ఛార్జ్ షీట్ కూడా రిలీజ్ చేస్తాం. ఎందుచేతనంటే రెండు వేల పద్నాలుగులో మీరు ఇచ్చిన హామీలు అన్ని ఇన్ని హామీలు కాదు, లెక్కకు మించిన అన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీలు ఇచ్చినవి ఏది నిలబెట్టుకున్నారు అని ఇవాళ నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బోల్డన్ని హామీలు ఇచ్చారు. గతంలో మీరు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల్ని ఏం నిలబెట్టుకున్నారు? రైతు రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? చేనేత రుణమాఫీ అని చెప్పారు, నిలబెట్టుకున్నారా? డ్వాక్రా రుణమాఫీ అన్నారు, నిలబెట్టుకున్నారా? ఇప్పుడు మూడు సిలిండర్లు చెప్తున్నాడు, అప్పుడే ఫ్రీ సిలిండర్ అని చెప్పాడు, నిలబెట్టుకున్నాడా? మహాలక్ష్మి పథకం ద్వారా పాతిక వేలు ముప్పై వేలు డబ్బులు వేస్తానని చెప్పాడు. ఒకళ్ళు కొడితే పాతిక వేలు, ఇద్దరు కొడితే యాభై వేలు, ముగ్గురు కొడితే డెబ్బై ఐదు వేలు అని నోటుకొచ్చిన ఏదో వేలంపాటలో మాట్లాడతారు చూసారా, ఆ టైంలో కూడా ఈ మధ్య కూడా మాట్లాడు. జగనన్న అమ్మఒడి కిందన పదిహేను వేలు నుంచి పదిహేడు వేలు చేస్తే ఒకళ్ళు కొడితే పదిహేను, ఇద్దరు ఇద్దరు అయితే ముప్పై, ముగ్గురు అయితే నలభై ఐదు. ఈ లోకేష్ కూడా మాట్లాడాడు. ఆ లోకేష్, చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాలో విపరీతమైన వైరల్ అవుతోంది. ఆ వీడియో కూడా ఒక్కసారి చూపిస్తాను. నిజంగా మీడియా మిత్రులందరికీ కూడా ఇక్కడ నవ్వు రాకపోతే నన్ను అడగండి. వీళ్ళు మాట్లాడిన మాటలు అంటే ఎట్లాగనంటే, ఈ లోకేష్ అనే ప్రబుద్ధుడు తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి అంట తెలుగుదేశం పార్టీ. మరి ఈ భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి ఏ రకంగా మాట్లాడాడో ఒక్కసారి చూద్దాం.
అంటే అంటే ఇంకా మీ సోషల్ మీడియాలో ఇంకా కొంచెం మీమ్స్ యాడ్ చేసి పెట్టారు, కానీ మనం ప్రెస్ మీట్లో అది చూపించడం అంత కరెక్ట్ కాదు కాబట్టి చూపించలే. పోనీ చంద్రబాబు నాయుడు గారు అనుకోండి, పోనీ ఆయనకి వయసు అయిపోయింది, దగ్గర దగ్గర ఎనభై పడతా ఉన్నాడు, ఎనభై సంవత్సరాలు. పోనీ ఆయనకి వయసు అయిపోయింది, పోనీ ఆయన పక్కకు తీసుకెళ్ళి. ఈ లోకేష్కి ఏమైందండి? స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అంట బాబు, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని లెక్కలు లెక్కల పంతులు గారు. ముగ్గురు ఉంటే తొంభై వేలు అంట, ఇద్దరు ఉంటే ముప్పై వేలు అంట. ఓకే బాగానే ఉంది. ముగ్గురు ఉంటే ఎంత ఎంత అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతున్నాడు. అంటే ఆయన కూడా తిరిగే వాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళు పోనీ పోనీ వాళ్ళు వెనకాల అందించారో లేకపోతే ఈ నోట్లోంచి వచ్చిందో. మరి ఈయన తెలుగుదేశం పార్టీ కంట భావితరాలకి ముఖ్యమంత్రి అభ్యర్థి. ఎవరైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఒప్పుకుంటారండి? సరే, ఈ మేనిఫెస్టో ఈ గతంలో ఈయన ఇచ్చిన దాని గురించి మాట్లాడితే బీసీ సప్లాన్ పదివేల కోట్లు చెప్పాడు సంవత్సరానికి. కనీస పక్షాన్ని రెండు వేల కోట్లు కూడా ఆయన ఖర్చు చేయలేదు. ఇది కాకుండా కాపులకి రిజర్వేషన్ అన్నాడు, హజ్ భవనాలు అని చెప్పాడు, సింగపూర్ లాంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తా అన్నాడు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నాడు, ప్రత్యేక హోదా అన్నాడు, పోలవరం నిర్మాణం అన్నాడు, నగరానికి హైటెక్ సిటీ లాంటి అభివృద్ధి చేస్తా అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, రెండు వేల నిరుద్యోగ వృద్ధి అన్నాడు, పదవ తరగతి ఇంటర్ విద్యార్థులకి సైకిల్ అన్నాడు, ఇంటర్మీడియట్ విద్యార్థులకి ట్యాబ్లు అని చెప్పాడు. ఇది కాకుండా ఐదు వేల కోట్లు కాపు కార్పొరేషన్ అన్నాడు, బుల్లెట్ ట్రైన్లు అన్నాడు, ముస్లింలకి ఉచిత విద్య అన్నాడు. ఇన్ని ఉన్నాయండి ఈయన. అంటే ఆరు వందల నలభై హామీలు నేను ఒక ఇరవై చెప్పాను, ఒక ఇరవై చెప్పాను. ఏం చేశాడండి రెండు వేల పద్నాలుగులో ఈ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కింద పనిచేసిన ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అని అడుగుతున్నా. ఏమీ చేయకపోగా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈయన మళ్ళీ ఈ ఎన్డీఏతో పంచం చేరాడు. ఏం చేస్తాడండి పంచం చేరి ఏమి నిలబెట్టుకుంటాడండి? నేను ఇవాళ సూటిగా ఈ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నా, ప్రశ్నిస్తున్నా. మీరు రెండు వేల పద్దెనిమిదిలో ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు, ఎందుకు బయటకు వచ్చారు? కారణం ఏంటి? ప్రత్యేక హోదా ఇవ్వలేదనే కదా బయటకు వచ్చారు, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేశారనే కదా బయటకు వచ్చారు. తిట్టిన తిట్లు, అన్ని తిట్లు ఉంటాయని కూడా ఎవరికి తెలియదు. అన్ని తిట్లు సాక్షాత్తు ప్రధానమంత్రి గారిని తిట్టారే, అమిత్ షా గారు తిరుపతి వస్తే ఆయన పైన చెప్పులు ఇసిరిపించారే, ఎన్ని చెయ్యాలో నీచ నికృష్ట పనులు అన్నీ చేస్తాడు. చేసి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? ఇది ఆంధ్రప్రదేశ్.